ఆడే కూర్చో. ప్రార్థన. ప్రేమించిన మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇంటి యజమానురాలు సాత్రి రూతమ్మ గారు మీ వద్దకు చేర్చబడ్డారు. అన్నను బట్టి, కుమారుడు కుటుంబాన్ని బట్టి, కుమార్తె కుటుంబాన్ని బట్టి, వచ్చిన బంధుమిత్రులను బట్టి మీకు స్తోత్రములు. సాత్రి వంశవృక్షాన్ని కూడా మీరు దీవించండి. జరుగుతున్న ఈ కూడికలో ఆది అంతం అధ్యక్షత వహించి మీరు మహిమ పొందండి. ఈ స్థలానికి ఎందరైతే రావడానికి సిద్ధపడుతున్నారో త్వర పెట్టండి. పాటల ద్వారా, వాక్యము ద్వారా మహిమ పొందమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సుగుణమ్మ కదమ్మా? సాత్రి సరోజమ్మ గారు ఒక పాట పాడతారు. గొరక ఓబులేసు గారు ఇంటి లోపలికి రావాల్సిందిగా వారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
జీవిత కాలమంతా కీర్తించు యేసయ్యను, జీవిత కాలమంతా కీర్తించు యేసయ్యను. కృపయో కనికరముల చూపుటల, కృపయో కనికరముల చూపుటల, విసుకక విడనడక కృప చూపుచుండెదవో. విసుకక విడనడక కృప చూపుచుండెదవో. జీవిత కాలమంతా కీర్తించు యేసయ్యను.
బాగుందన్నా.
నా పాపముల విమోచన కొరకై నీ ప్రాణ త్యాగముతో నీ ప్రేమ తలపోయుచు జీవిత.
కాలమంతా కీర్తించు యేసయ్యను. సుఖ దుఃఖానికి జగమున వణికిన జీవనదారి నీవే. జనకుడవగు దేవా, జీవనదారి నీవే. జనకుడవగు దేవా, జీవిత కాలమంతా కీర్తించు యేసయ్యను. చెదరిన గొర్రెల చెరపాలవ్వగా, చెదరిన గొర్రెల చెరపాలవ్వగా, ప్రేమతో వెదకి నన్ను యేసయ్య విడిపించెను. ప్రేమతో వెదకి నన్ను యేసయ్య విడిపించె. జీవిత కాలమంతా కీర్తించు యేసయ్యను. నా పాపముల విమోచన కొరకై, నా పాపముల విమోచన కొరకై నీ ప్రాణ త్యాగముతో నీ ప్రేమ తలపోయుచు, నీ ప్రాణ త్యాగముతో నీ ప్రేమ తలపోయుచు, జీవిత కాలమంతా కీర్తించు యేసయ్యను. సిలువే రక్షణ, సిలువే మార్గము, సిలువే రక్షణ, సిలువే మార్గము, సిలువే జీవమని అనుకోంటివి కాదా? సిలువే జీవమని అనుకోంటివి కాదా? జీవిత కాలమంతా కీర్తించు యేసయ్యను. జీవిత కాలమంతా కీర్తించు యేసయ్యను.
రూతమ్మ గారి కుమార్తె,
పాడతా.
రూతమ్మ గారి కోడలు, మనవరాలు కలిసి ఒక పాట పాడు. అది స్టాప్ పెట్టు, స్టాప్ పెట్టుకున్నావా? స్టాప్ పెట్టుకుని
పెట్టాం.
13వ అధ్యాయము 36, 37 వచనాలు. దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించెను. వాడు నాకు ఎదురుగా కూర్చో, కావాలంటే ఆడేసుకో కూర్చో, దగ్గర
భద్రం భద్రం, ఉండు ఉండు, నేను పక్క పోతా.
అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 36, 37 వచనాలు చదువుకుందాం. ప్రార్థన. ప్రేమించిన మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీ నామములో ఈ విధంగా స్తుతించుటకు, ఘనపరచుటకు, మహిమపరచుటకు మీరిచ్చిన ధన్యతను బట్టి మీకు స్తోత్రములు. జరుగుతున్న ఈ కూడికను మీరు ఆశీర్వదించండి. పాటల ద్వారా మీరు మహిమ పొందారు. సాత్రి రూతమ్మ గారు మీ యొద్దకు చేర్చబడింది. అన్నకు, కుమారుని కుటుంబానికి, కుమార్తె కుటుంబానికి, సాత్రి వంశవృక్షానికి ఆమె లేని లోటు మీరు ఇమ్మానుయేలుగా ఉండి తోడుగా ఉండండి. ఒకని తల్లి వారిని ఆదరించున్నట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను అన్నారు. యేసు ప్రభువా, ఇప్పుడు కొద్దిసేపు నీ వాక్యమును ధ్యానిస్తుండగా మీరు మాతో మాట్లాడి మహిమ పొందమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ఊరిలో ప్రతి సోమవారము సంత జరుగుతుంది.
ఆ సంతలో మన బంధుమిత్రులు, స్నేహితులు, హితులు కలుస్తారు. మామయ్య బాగున్నాడా, అత్తమ్మ బాగుందా, వచ్చారు కదా, ఇంటికి వచ్చి భోంచేసి వెళ్ళండి అని అంటే వాళ్ళు అంటారు, ఇంటి తాళాలు నా దగ్గరే ఉన్నాయి, మరలా వచ్చినప్పుడు కలుసుకుందాములే, అందరిని అడిగినట్టు చెప్పు అని మాట్లాడతారు. ఆ మధ్యాహ్నం పోతే కిక్కరించుకుని ఉంటారు. సాయంత్రం వెళితే ఆ స్థలము ఖాళీ అయిపోతుంది. అలాగే భూమి మీద మనము యాత్రికులము, పరదేశులమై ఉన్నాము. మన్నైనది మంటికి చేరును, ఆత్మ దేవుని యొద్దకు చేరును అనే మాట మనం చూస్తాం. కనుక బైబిల్ ఏం సెలవిస్తా ఉందంటే, దావీదు తన తరము వారికి సేవ చేసి నిద్రించెను అనే మాట మనం చూస్తాం. దేవుడు మనకు బహుమానం ఇచ్చిన సంతానమును దేవుని కొరకు పెంచాలి, వారిని ఒక ఉన్నతమైన వ్యక్తులుగా చేయాలి. అది తల్లిదండ్రుల బాధ్యత. సాత్వి రూతమ్మ గారు తన కుటుంబాన్ని, తనకు బహుమానం ఇచ్చిన వారిని తన భర్తతో జీవనాధారము కలిగి జీవించుచు ఆమె ప్రభు యొద్దకు చేర్చబడింది. కానీ సజీవులుగా ఉన్న మన పరిస్థితి ఏమిటి? బైబిల్ ఏమని సెలవిస్తా ఉందంటే, మనుషులు ఒక్కసారే మృతి పొందవలెను, ఆ తర్వాత తీర్పు జరుగును. కొందరి పాపములు తేటగా బయలుపడి న్యాయ తీర్పునకు ముందుగా నడుచును, మరి కొందరి పాపములు వారి వెంట వెళ్ళును. తిమోతి పత్రికలో ఇంకొక మాట ఉంది, వారి పాపములు వారి వెంట వెళ్ళును. చనిపోయినాక తక్కిడో బిక్కిడో కాదు, పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొనును అనే మాట మనం చూస్తాం. దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోవుదురని బైబిల్ సెలవిస్తా ఉంది. అందుకని మానవుడు పాప నివారణ కొరకై జంతువులను పక్షులను బలిగా అర్పించుచున్నాడు. బైబిల్ ఏమని సెలవిస్తా ఉందంటే, జంతువుల యొక్క రక్తము, పక్షుల యొక్క రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము. అందుకని మానవుడు కేక వేస్తున్నాడు, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును? భూమి మీద మానవుని అపరాధముల నుండి, మానవుని దోషముల నుండి మానవుని విమోచించలేదు. ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచించలేదు. వారి ప్రాణ విమోచన క్రయధనము బహు గొప్పది, అది అట్లుండవలసినది. అందుకని బైబిల్ ఏం సెలవిస్తా ఉందంటే, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను. ఆయన పవిత్రంగా జన్మించి పవిత్రంగా జీవించి ప్రజలకు మేలు చేసి కాలము సంపూర్ణమైనప్పుడు ఆయన సిలువలో బలియాగమయ్యాడు. రోమాపత్రిక 3వ అధ్యాయము 26వ వచనములో, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడ్డారు. ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనల్ని నీతిమంతులుగా తీర్చుటకై ఆయన లేపబడ్డాడు.
కనుక సాధ్వి రూతమ్మ గారు తన యాత్రను ముగించుకొని ప్రభు యొద్దకు చేర్చబడింది. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు తుద ముట్టించి తిని, నేను జీవ కిరీటము నాకు దొరుకును, నేను విశ్వాసమును కాపాడుకున్నాను. అబ్రహాము దేవునికి దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూస్తూ ఉన్నాడు. మనకు ఒక పట్టణం ఉన్నది, అది మనుషుల చేత కట్టబడినది కాదు, దేవుని చేత కట్టబడినది. అందుకే యేసుక్రీస్తు వారు అన్నారు, నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవరును దేవుని రాజ్యానికి పరలోకానికి రాలేరు అని. దావీదు తన సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసెను. దావీదు బాల్యము నుండే యుద్ధ వీరుడు, ఆయుధము లేకుండానే సింహాన్ని చీల్చాడు, ఎలుగుబంటిని చీల్చాడు. చిన్న గులకరాయితో అజానుభావుడైన గొల్యాతును హతమార్చాడు. ఇశ్రాయేలు దేశానికి గొప్ప రక్షణ కలగజేశాడు. దావీదు కత్తి పట్టాడు అంటే సింహపు గుండె ధైర్యము కలిగిన వాడు కూడా దిగులుంటాడు. అట్టి దావీదు తన కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాడు. 2 సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము 29వ వచనం. 2 సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము 29వ వచనం. దయచేసి చదవాలి.
దయచేసి
నీ దాసుడైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లు దానిని ఆశీర్వదించుము.
నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు.
యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడునుగాక.
నీ ఆశీర్వాదం నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక.
ఏం కోరుకుంటున్నాడు దేవుని సన్నిధిలో? నీ దాసుడైన నా కుటుంబము.
దేవరత్నం కుటుంబము సంఘ ప్రారంభ దినాలలో సహవాస కూడికలకు చక్కగా వచ్చేవారు. అప్పుడంతా చిన్నపిల్లలు. ఇప్పుడు ఎందుకు రాలేదమ్మంటే పిల్లల కోసం అనేది. ఇప్పుడు పిల్లలందరూ పెద్దోళ్ళు అయినారు, కానీ సహవాసానికి రావడం. దేవుని సంఘానికి ఎప్పుడైతే వస్తావో దేవుడు ఆశీర్వదిస్తాడు. దావీదు ఏం కోరుకున్నాడు? నిదాసుడైన నా కుటుంబము నీ సన్నిధిలో ఉండునట్లుగా. ఆస్తిపాస్తులు కోరుకోలేదు, అంతస్తులు కోరుకోలేదు, అతిశయంగా ఏం కోరుకోలేదు దావీదు. నా కుటుంబం నీ సన్నిధిలో ఉంటే చాలయ్యా అన్నాడు. బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిలో ఉండి ఎదుగుచూ ఉండెననే మాట మనం చూస్తాం. ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఉండి ఎదిగాడో దేవుడు దైవజనునిగా మార్చాడు. యోనా దేవుని సన్నిధిలో నిలువక యొప్పేకు పోయాడు, బహు శ్రమల పాలయ్యాడు. దావీదు ఏం కోరుకుంటున్నాడు? నీ దాసుడైన నా కుటుంబము నీ సన్నిధిలో ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. 28వ వచనములో దయచేసి నీ దాసుడైన నా కుటుంబమును ఆశీర్వదించుము, దానిని ఆశీర్వదించిన ఎడల ఎన్నటెన్నటికి నా కుటుంబము ఆశీర్వదించబడునుగా. దావీదు దేవుడు చేసిన మేలును బట్టి ఎప్పుడు దేవుని స్తుతించేవాడు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని. ఎక్కడో గుంటలో ఉన్న దావీదును, అరణ్యంలో ఉన్న దావీదును, గొర్రెల వెంట ఉన్న దావీదును అంతఃపురములో కూర్చోబెడితే 7వ అధ్యాయం 18వ వచనం చదవండి దయచేసి. 7:18 దావీదు రాజు యెహోవా సన్నిధిలో కూర్చుండి. 2 సమూయేలు 7:18
దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని
లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిలో కూర్చుండి ఇలాగు మనవి చేసెను, యెహోవా ఇంతగా నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను, నా కుటుంబము ఈ పాటిది.
ఇలాగును, నా ప్రభువా, ఇంతగా నీవు నన్ను నేనెంతటి వాడను? ఏ పాటిది?
గతాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు దావీదు. ఇంతగా నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబము. ఈ దినాలలో మనుషునికి కాస్త కూడు, కాస్త గూడు, కాస్త గుడ్డ దొరికే కల్లే లే ఎవర్రా వాడు? సరే, దేవుణ్ణి మర్చిపోతున్నారు. హోషేయ గ్రంథం 13:6లో, తరువాత వారికి మేత దొరకగా వారు తిని తృప్తి పొంది గర్వించి నన్ను మరచిరి అనే మాట మనం చూస్తాం. కనుక దావీదు తన తరము వారికి, అందుకే వృద్ధాప్యములో నన్ను విడనాడకుము, రాబోయే తరము వారికి నా జీవితంలో నువ్వు చేసిన అద్భుతములను రాబో తరమునకు నేను నేర్పించేదను అంటాడు. 34వ కీర్తనలో ఎవడైనా దేవుని యందు భయభక్తులు గలగా వాడై ఉన్నాడా? రమ్ము, దేవుని యందు భయభక్తులు నేర్పుతానన్నాడు. యోబు అత్యంత ధనవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనం విసర్జించిన వాడు, నీతిమంతుడు, న్యాయవంతుడు, యథార్థవంతుడు. తూర్పు దిక్కు జనులలో అతడే గొప్పవాడు. కానీ తన మనస్సు తన కుటుంబం మీద, తన పిల్లలు పాపము చేసి దేవుని కోపానికి, దేవుని శాపానికి ఎక్కడ గురి అవుతారని ధనవంతుడైన యోబు, యథార్థవంతుడైన యోబు, దేవుని యందు భయభక్తులు కలిగిన యోబు, చెడుతనం విసర్జించిన యోబు, నీతిమంతుడైన యోబు అరుణోదయమే లేచి వారిని పవిత్రపరచుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగో సంపద మీద మనసు పెట్టలేదు యోబు, సంతానం మీద మనసు పెట్టాడు. కనుక మహిళలకు ఎక్కువ సమయం ఉంటుంది కనుక నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులు ఆయన తట్టు ఎత్తుము. చిన్నప్పుడు ఆ కాసుపుల్లల కొట్టాలలో, ఆ కిరసనాయల బుడ్డ కాలములో అన్నమైతేనే ఒరే మనం ప్రార్థన చేసుకుందాంరా అనేవాళ్ళు. వారు మా తల్లులు ప్రార్థన చేయింది మాకు భోజనం పెట్టేవాళ్ళు కాదు. ఇప్పుడు మాటలు లేవు కుటుంబంలో, భార్యాభర్తలకు మాటలు లేవు, పిల్లలకు తల్లిదండ్రులకు మాటలు లేవు.
చూసారా? చిన్నప్పుడైతే ఏరా వాడు అలిగినాడంట, ఏ నువ్వేమన్నావంటేనే ఏమని పెట్టుకురానరా, అబ్బా పెద్ద అలుగినాడంట, కూర్చోరా అని కూర్చోబెట్టి అన్నం పెట్టేటోళ్ళం మనం. ఇప్పుడు అట్లా కాదు, వానికి స్వయములే, వానికి కరగనీలే. సరే, అలా కాదు, తిరిగి నడిపించుకోవాల. మొక్కై వంగనిది మానై కనుక యవన పిల్లలు బాల్యము నుండే మోకరించుట అలవర్చుకోవాలి, ప్రార్థించుట అలవర్చుకోవాలి. తల్లిదండ్రుల కొరకు పిల్లలు ప్రార్థన చేయాలి, తల్లిదండ్రులు పిల్లల కొరకు ప్రార్థన చేయాలి. కనుక సాత్రి రూతమ్మ గారు ఆమె తన యాత్రను ముగించుకొని ప్రభు యొద్దకు చేర్చబడింది. మరి మన ఆధ్యాత్మిక జీవితములో మనం కూడా ప్రభును కలిగి ముందుకు సాగాలని మనవి చేయొచ్చు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమించిన మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. సాత్రి రూతమ్మ గారు మీ వద్దకు చేర్చబడ్డారు. అన్నను బట్టి, కుమారుని కుటుంబాన్ని బట్టి, కుమార్తె కుటుంబాన్ని బట్టి, సాత్రి వంశవృక్షాన్ని బట్టి మీకు స్తోత్రం. కుమార్తె అల్లుని వారి సంతానాన్ని కూడా మనం దీవించు. దేవరత్నం యొక్క పిల్లలు యవన దశలోకి వచ్చారు. ప్రభు అయిన యేసుక్రీస్తుకు లోబడి మీలో ఎదుగుటకు సహాయం దయచేయి. సాత్రి వంశములో ఉద్యోగరీత్యా దూర ప్రాంతాలలో ఉన్న నీ పిల్లలను నీ రెక్కల కింద ఉంచుకొని కాపాడు. ప్రభువా, ఇక్కడ చేరిన ప్రతి వారిని దీవించు. నైనా ఏ ఒక్కరూ ఖాళీ హృదయంతో పోకోకుండా ఈ వాక్యములు హృదయంలో భద్రం చేసుకొని నామస్మరణ చేసుకుంటూ ఇంకా ఎవరైనా మారు మనసు పొందకపోతే ప్రభు అయిన యేసుని అంగీకరించినట్లుగా మీ కృపను అనుగ్రహించమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
అందరికి వందనాలండి. దాన్ని స్టాప్ పెట్టు. ఇంటి యజమానుడు దేవరత్నంగా.